అప్పుడప్పుడు వచ్చే గురక వల్ల ప్రమాదం లేకపోవచ్చు, కానీ దీర్ఘకాలిక గురక బ్లడ్ ప్రెషర్ మరియు గుండెపోటు వంటి ప్రమాదాన్ని పెంచుతుంది అని మీకు తెలుసా? నిద్రించే సమయంలో మనం గాలిని దీర్ఘంగా ఎక్కువగా తీసుకుంటాం. ఈ పీల్చుకునే గాలి నోటి ద్వారా లేదా ముక్కు ద్వారా లోనికి వాయునాళం ద్వారా సరిగా ప్రవహించనప్పుడు గురక శబ్దం వస్తుంది. సాధారణంగా నలభై సంవత్సరములు పైబడిన వారిలో, చిన్నపిల్లల్లో, జలుబు దగ్గుతో బాధపడే వారిలో ఎక్కువగా గురక అనేది గమనిస్తూ ఉంటాం. డబుల్ చిన్ ఉన్నవారిలో, అనగా మెడభాగంలో మజిల్ కొవ్వు ఎక్కువగా ఉన్నట్లయితే నిద్రించే భంగిమలో ఈ మజిల్ శ్వాసనాళాన్ని మూసివేసి గురక అనే శబ్దం రావచ్చు. జలుబు చేసిన సమయంలో నాజల్ ఫ్లూయిడ్స్ ఎయిర్ పాసేజ్ని ఆటంకపరిచినప్పుడు కూడా గురక రావచ్చు. పడక కుర్చీలో నిద్రించటం సర్వసాధారణ రెమెడీ. కానీ ట్రీట్మెంట్ రెమెడీస్ ప్రత్యేకంగా లేకపోయినప్పటికీ నాజల్ బ్లాకేజ్ లేకుండా చూసుకోవటం, బరువు పెరగకుండా చూసుకోవటం పరిష్కారాలు.